ప్రజల జీవనాన్ని ధ్వంసం చేయొద్దు, పేద ప్రజల జీవనాన్ని ధ్వంసం చేయొద్దు అనేటువంటిది మీ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నాం. ప్రధానంగా మీరు నిజంగా ప్రక్షాళన చేయాలనుకుంటే అందులో మురికి నీరు కలవకుండా చూడండి. అంతేకాకుండా వ్యర్థ పదార్థాలన్నీ కూడా అందులో, పరిశ్రమల నుంచి వచ్చే వ్యర్థం కూడా అందులోనే, ఇట్లా కలుషితం చేసేటువంటి పద్ధతి అనుసరిస్తున్నటువంటి దాన్ని ముందు అది మీరు సరిచేయండి. తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, మా ప్రజల జీవనాన్ని, ప్రజల జీవితాలను దృష్టిలో పెట్టుకొని చర్యలు తీసుకోవాలి తప్ప ఈ రకమైనటువంటి చర్యలు తీసుకొని వాళ్ళ జీవితాలను ధ్వంసం చేస్తే చూస్తూ ఊరుకునేటందుకు మేము ఎవరం సిద్ధంగా లేము అనేటువంటిది ప్రభుత్వానికి చెప్పడం కోసమే ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించాం.
ఎంతోమంది వచ్చారు మేడం బాధితులు. మీకు అక్కడ ఉన్న ప్రజలు మీతో ఎట్లాంటి మా?
వాళ్ళు చెప్తున్నది ఏంటంటే, మేము ఇక్కడ ఉన్నామంటే చిన్న చిన్న వృత్తులు చేసుకొని ఉంటున్నాం. ఈ చిన్న చిన్న వృత్తులు మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్ళి పెడతారు, ఎక్కడ పెట్టాలనేటువంటిది ప్రభుత్వం ఆలోచిస్తుంది. అసలు ఆలోచిస్తే మేము మా జీవనం ఉండాలి కదా. ఇంట్లో ఉన్నామంటే ఉట్టి ఇంట్లో ఉండం కదా, మా జీవనం ఉండాలా, మా పిల్లలు చదువుకునే అవకాశాలు ఉండాలా, మేము అక్కడ నలుగురితో కలిసి జీవించేటువంటి పరిస్థితులు ఉండాలా. ఇలాంటివన్నీ లేకుండా ఎక్కడో జవహర్ నగర్ అంటున్నారు, ఇంకేదో అంటున్నారు, ఇంకేదో అంటున్నారు. మీకు తెలుసు, మీకు జవహర్ నగర్ అంటే డంపింగ్ యార్డ్. అలాంటి చోట కూడా జీవించేటువంటి ఇంతకంటే కూడా ఒకవైపు రేవంత్ రెడ్డి ఒక ప్రశ్న వేస్తున్నాడు, మురికిలోనే ఉండాలా అనే ప్రశ్న వేస్తున్నాడు. నువ్వు జవహర్ నగర్ అంటే డంపింగ్ యార్డ్ దగ్గరికి తీసుకుపోతావా? డంపింగ్ యార్డ్ లోపల భూమిలో నీటిని కలుషితం చేస్తుంది, ఇక్కడ పైన ప్రవహిస్తూ వెళ్ళిపోతుంది కదా, కలుషితం చేస్తుంది. అది ఇంకా డేంజర్గా అనేక అనారోగ్య సమస్యలు కూడా దారితీస్తున్నటువంటి పరిస్థితి ఇవాళ అక్కడ జవహర్ నగర్ ప్రజలకు ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా మీ ఇష్టం వచ్చినటువంటి పద్ధతుల్లో ప్రజల జీవనాన్ని, జీవితాన్ని ధ్వంసం చేయడానికి వ్యతిరేకంగా ఇవాళ మేమందరం కూడా ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు మూసీ ప్రక్షాళన పేరుతో పేద ప్రజల జీవనాన్ని ధ్వంసం చేస్తే మిమ్మల్ని ప్రక్షాళన చేసే పనిని మాత్రం ప్రజలు చేస్తారు అనేటువంటిది మేము చెప్పదలుచుకున్నాం.